సో ఈ ప్రెస్ బ్రీఫ్ ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఎగ్జామ్కి నోటిఫికేషన్ అయిపోయింది. దాంట్లో around twenty six thousand one forty six vacancies ఉన్నాయి. దీంట్లో ఏం చేస్తారంటే, ఈ paramilitaries, B S F, C R P F, I T B P, Assam Rifles అలాంటి పారామిలిటరీ పారామిలిటరీస్ కానిస్టేబుల్ని సెలెక్ట్ చేస్తారు. ఇది through S S C G D exam through జరుగుతుంది. సో దీనికి మనం రంపచోడవరం సబ్ సబ్ డివిజన్ నుంచి ఆ, ఒక ఫిఫ్టీ మెంబర్స్కి, ఫిఫ్టీ మెంబర్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళకి, సో రంపచోడవరం సబ్ డివిజన్ నుంచి మన పోలీస్ అండ్ ఐటీడీఏ కోఆపరేషన్తో పాటు మనం వాళ్ళకి కోచింగ్ is- ఇస్తున్నాము. సో దీనికోసం ఎవరు మన రంపచోడవరం సబ్ డివిజన్లో ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే, ఆ, వాళ్ళ రెస్పెక్టివ్ మహిళా పోలీస్, విలేజ్ మహిళా పోలీస్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి ఆ, వాళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్, వాళ్ళ పేరు, బేసిక్ డీటెయిల్స్ ఇవ్వాలా. అండ్ లేకపోతే మహిళా పోలీస్ లేదంటే డైరెక్ట్గా మీరు ఆ, పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో ఇది మీ పేరు నమోదు చేయొచ్చు, పేరు అండ్ రిజిస్ట్రేషన్ నమోదు చేయొచ్చు. మనం ఇది అన్నీ అయిపోయిన తర్వాత ఆ, ఈ నెల ట్వంటీ త్రీకి మనం ఒక స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తాము. స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకంటే, మనం ఫిఫ్టీ మెంబర్స్కి మాత్రమే కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి మనం ఫిఫ్టీ మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి. దానికోసమే ఈ టెస్ట్ కండక్ట్ చేస్తాము. ఆ టెస్ట్లు మీరు ఫిఫ్టీ మెంబర్స్ లోపల వస్తే మీకు కూడా కోచింగ్ ఫ్రీగానే ఇచ్చే ఇచ్చేస్తాము. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ మనం ట్వంటీ త్రీ ఈ నెల ట్వంటీ త్రీకి కండక్ట్ చేస్తున్నాము. అండ్ ఇది అయిపోయిన తర్వాత వన్ టూ డేస్లో మ్యాక్సిమం బై ట్వంటీ సిక్స్త్కి మనం ఈ కోచింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేశాము. అది ఆ, ఈ మొత్తం అందరూ మీరు రిజిస్ట్రేషన్ మీ నంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అండ్ ఎక్కడ ఎప్పటి నుంచి మనం కోచింగ్ స్టార్ట్ చేస్తాము అన్నది మీకు ఆ, తెలియపరుస్తాము.